మంచిర్యాల జిల్లా సిపిఐ నాలుగవ మహాసభలు రేపు ఎల్లుండి అంటే శనివారం ఆదివారం తేదీలలో రెండు రోజుల పాటు నిర్వహిస్తా ఉన్నాం. ఈ మహాసభలో మొదటి రోజు ఐబీ చౌరస్తా నుండి బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్ వరకు ప్రదర్శన నిర్వహించి తదనంతరం బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం. ఈ మహాసభల్లో ముఖ్య అతిథులుగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారు, అదేవిధంగా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి గారు, వారితో పాటు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలవేణ శంకర్ గారు, అదేవిధంగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ వాసిరెడ్డి సీతారామయ్య గారు పాల్గొని మాట్లాడబోతా ఉన్నారు. ఈ మహాసభల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక ప్రజా సమస్యల పరిష్కారానికి, సింగరేణిలో ఉన్నటువంటి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం అనేక హక్కులు సాధించి పెట్టి ఈ కార్మికులు కార్మికేతరుల భవిష్యత్తు కోసం అనేక హక్కులు సాధించి పెట్టినటువంటి ఒక ఘనమైన చరిత్ర కలిగినటువంటి కమ్యూనిస్టు పార్టీ. ఈ పార్టీ మహాసభలు రేపు ఎల్లుండి తేదీలలో నిర్వహించబోతున్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ ప్రదర్శన బహిరంగ సభలలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.